నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. ఈరోజు కేవలం అవగాహన పర్పస్ కోసం మీకు చెప్పే చిన్న వీడియో ఏంటంటే కనుక, పర్టికులర్గా గ్రామకంఠం ల్యాండ్ సంబంధించి ఏదైనా సరే మీరు పొజిషన్లో ఉన్నారా, అప్పటికే ఆక్యుపేషన్లో ఉన్నారా, లేకుంటే కనుక ఓపెన్ ప్లేస్లో ఉన్నారా, లేకుంటే కనుక ల్యాండెడ్ ప్రాపర్టీస్లో మీరు ఉన్నారా అన్న ఇష్యూ వచ్చినప్పుడు ఒక కేసులో చూసింది ఏంటంటే కనుక, వాళ్ళు ఒక వ్యక్తి దగ్గర నుంచి ఇంకో వ్యక్తికి పార్టీషన్ ద్వారా రావటము, ఆ ఫోర్ ఫాదర్స్ దగ్గర నుంచి వాళ్ళ పార్టీషన్ ద్వారా వాళ్ళకి క్లెయిమ్ కావటము, అక్కడి నుంచి నైన్టీన్ సిక్స్టీ సెవెన్ అరౌండ్లోనే అందులో వాళ్ళు ఒక హౌస్ ఏదైతే కనుక పెంకుటిల్లు నిర్మాణం చేసి ఉన్నారు అని చెప్పి చెప్తూ అక్కడి నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు without any interruption from the government authorities, twenty two వరకు వాళ్ళకి గవర్నమెంట్ అథారిటీస్ కానీ ఎవరు కానీ ఎనీ ఇంటరప్షన్ చేసింది లేదు. కానీ ట్వంటీ టూలో టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒక నోటీస్ సర్వ్ చేస్తూ వాళ్ళకి within a period of three days లోపల మీరు ఆ స్థలంలోంచి ఎవిక్ట్ కావాలను అని చెప్పి నోటీస్ సర్వ్ చేసి ఉన్నారు. కానీ అది స్థలం కాదు, అప్పటికే వాళ్ళు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు, అది పెంకుటిల్లు అక్కడ ఉన్నది. కానీ ఈ డిస్ప్యూట్ కాస్త ఆ నోటీస్ని ఛాలెంజ్ చేస్తూ మన గౌరవ హైకోర్టును అప్రోచ్ అయినప్పుడు హైకోర్టులో రిట్ పిటిషన్ పెండింగ్ ఉన్నప్పుడు ఈ రిట్ పిటిషన్ పెండింగ్ ఉండి ఫర్దర్గా ప్రొసీడ్ అయ్యే టైంలోనే వాళ్ళు డెమాలిషన్ చేయడం జరిగినది. కాబట్టి ఈ దీంట్లో పూర్తి విషయం చూసింది ఏంటంటే కనుక, గ్రామకంఠం land which is under the occupation or in the open place, open ప్లేస్గా ఉందా లేకుంటే కనుక under the occupation of somebody else, ఎవరి దగ్గరైనా సరే ఆక్యుపేషన్లో ఉందా అన్నప్పుడు, ఆక్యుపేషన్లో ఉంటే కనుక ఎనీ కన్స్ట్రక్షన్ కానీ లేకుంటే కనుక బిల్డింగ్ కానీ ఏదైనా కానీ ఉన్నప్పుడు ఆ సమయంలో అటువంటి ల్యాండ్స్ని ఎలా డీల్ చేయాలి అని చెప్పి టూ థౌజండ్ ఎయిటీన్లో పంచాయతీరాజ్ యాక్ట్ని బేస్ చేసుకుని మళ్ళీ సపరేట్ రూల్స్ కూడా కొన్ని వచ్చిన్నాయి. ఒక జీవోని బేస్ చేసుకుని ఆ జీవోలో ఇచ్చిన రూల్స్ని బేస్ చేసుకుని ఏంటంటే క్లియర్ అయ్యిందంటే కనుక అందులో ఉండే రూల్స్ ప్రకారము కన్సర్న్ పంచాయతీ సెక్రటరీ, ఆ లోకల్లో ఉన్న పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉంటారో కన్సర్న్ పంచాయతీకి సంబంధించిన అతను ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. ఆ రిజిస్టర్ ప్రకారం ఏంటంటే కనుక inventory of the landed properties, ఆ ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో అందులో అండర్ the ఆక్యుపేషనా లేకుంటే కనుక ఓపెన్ ప్లేస్లో ఉండదని చెప్పి డీటెయిల్గా రిజిస్టర్ ఉండాలి. ఆ రిజిస్టర్ ఉన్నప్పుడే దాంట్లో అండర్ the occupation అని చెప్పి ఉన్నప్పుడు ఏదైనా కానీ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి ఉన్నదని చూసినప్పుడు దాని ప్రకారం వాళ్ళు నోటీస్ ఇవ్వాలి, ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేయాలి, అప్పుడు మాత్రమే they can proceed. ఇలా ఏమీ లేకుండానే ఆ ఇన్వెంటరీ రిపోర్ట్ కానీ ఆ ఇన్వెంటరీ రిజిస్టర్ కానీ ఏమీ లేవు వాళ్ళ దగ్గర. ఆ ఇన్వెంటరీ ప్రిపేర్ ఆ ఇన్వెంటరీ రిజిస్టర్ ప్రిపేర్ చేయలేదు కన్సర్న్ సెక్రటరీ. ఇవేమీ లేకుండా స్టేట్ అవే నోటీస్ ఇవ్వటము, దాని తర్వాత వాళ్ళు పవర్ ఎక్కడ ట్రేస్ అవుట్ చేశారు, దేన్ని ఏ ప్రొవిజన్ ఆఫ్ లాని బేస్ చేసుకుని వాళ్ళు అక్వైర్ చేసుకుంటున్నారు, లేకుంటే కనుక ఎవిక్షన్ చేయాలని చెప్పి ట్రై చేశారు. ఇవన్నీ this all the lacuna on the their procedure. కాబట్టి వితౌట్ జ్యూరిస్డిక్షన్ అంటే కనుక వాళ్ళకి జ్యూరిస్డిక్షన్ లేదు అనే ఉద్దేశంతో గౌరవ హైకోర్టు వారు సింగిల్ జడ్జి వారు ఏం చేశారంటే కనుక their procedure following for acquiring the so and so land or అది ల్యాండే కాదు, అందులో so and so property is illegal అని చెప్తూ అదైతే కనుక నోటీస్ని సెటిల్ చేయడమే కాకుండా ఫర్దర్గా డెమాలిషన్ చేయడం కూడా ఇల్లీగల్ అని చెప్తూ కాంపన్సేషన్ కూడా గ్రాంట్ చేసింది. అంటే వాళ్ళైతే కనుక ఏదైతే డ్యామేజ్ అయినాయో అక్కడ హౌస్ డెమాలిషన్ చేశారో దాని విలువ ఎంతైతే ఉన్నదో ఆ విలువ తగ్గట్టు అంత విలువ ఉన్నదో ఆ విలువకు వీళ్ళు కాంపన్సేషన్ పే చేసి చేయవల్లని చెప్పి డైరెక్షన్ ఇచ్చిన్నారు. దాన్ని ఛాలెంజ్ చేస్తూ దాంతో అగ్రీవ్డ్ అయ్యి మరి రిట్ అప్పీల్ వరకు కూడా వచ్చి ఉన్నారు. రిట్ అప్పీల్లో గౌరవ హైకోర్టు వారు ఇచ్చిన తీర్పు ఏంటంటే అదే జడ్జిమెంట్ని కన్ఫర్మ్ చేసి ఉన్నారు. అంటే ఏంటంటే అందులో ఎటువంటి పొరపాటు లేదు కాబట్టి హానరబుల్ సింగిల్ జడ్జి వారు ఇచ్చిన తీర్పు కరెక్ట్ అని చెప్పి చెప్పినారు. కాబట్టి ఇటువంటి సందర్భాలలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక ఏదో చిన్న చిన్న ఇల్లు కట్టుకొని చిన్న రెండు సెంట్స్లో కానీ లేకుంటే మూడు నాలుగు సెంట్లలో కానీ ఇల్లు కట్టుకొని చాలా కాలం నుంచి నివసిస్తుంటారు. కానీ మీరు ప్రొసీజర్ ప్రకారము ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఎక్కడికి పోవాలి, ఏం చేయాలని చెప్పి లాలో ఎటువంటి విషయాలు వచ్చినప్పుడు ఏం చేయాలని చెప్పి మీకు తెలిస్తే మీరు కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటారు. లేదనుకోండి ఉండే పుణ్యకాలం కాస్త అటు ఇటు తిరుగుతూ సద్వినియోగం చేసుకోలేదనుకోండి నష్టపోతారనే ఉద్దేశంతో ఇటువంటి వీడియోస్ ద్వారా మీకు తెలిసాయి అనుకోండి ఏదైనా సరే ఎవరైనా సరే పేదవారు సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహ, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ని. నమస్తే అండి, ఉంటానండి.